చాలా అంటే చాలా చక్కటి చిట్కా అండి. Hello friends, welcome to Andhra Kitchen. ఈ చిట్కా కోసం ఇక్కడ మనం రెండు జామకాయలు తీసుకోవాలి. అయితే మరీ పచ్చివి కాకుండా కొంచెం పండినగా ఉన్న జామకాయల్ని రెండు తీసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ కాయల్ని కాల్చుకోవాలి. జలుబు, దగ్గు అలాగే ఇమ్యూనిటీ పెంచడానికి ఈ చిట్కా చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూస్తున్నారు కదా, మనకి జామకాయల్ని కాల్చుకున్నట్లయితే ఈ విధంగా వస్తుంది కాయ అనేది. ఇలా కాయ మొత్తాన్ని కాల్చుకోవాలి. అలాగే సగం కాలిన తర్వాత ఇప్పుడు మనం కాయలకి హోల్స్ లాగా పెట్టేసుకోవాలండి. ఈ నైఫ్తోనే చక్కగా హోల్స్ లాగా పెట్టేసుకోండి. మనకి కాయ మెత్తబడిద్ది కాబట్టి చాలా ఈజీగా హోల్స్ అనేవి పడతాయి. ఇక్కడ నేను నైఫ్తో హోల్స్ అనేది పెట్టేసుకుంటున్నాను. అలాగే కాయల్ని ఇంకొంచెం సేపు కాయ మొత్తం పైన నల్ల చెక్కు వచ్చేలాగా కాల్చుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలండి. ఇక్కడ నేను రెండు జామకాయలు తీసుకున్నాను కదా, ఈ రెండు జామకాయలకి వీడియోలో చూపించినంత అల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం కూడా కాల్చుకోవాలండి. అల్లం పైన చెక్కు కూడా మొత్తం కాలిపోయిన తర్వాత చల్లారనిచ్చుకోవాలండి. చల్లారిన తర్వాత పైన చెక్కు తీసేసుకోవాలి. మనం నైఫ్తో ఈ విధంగా అంటే చాలు, మనకి చక్కగా నల్లపేడు అనేది మొత్తం పోతుంది. ఇలా అల్లానికి అలాగే జామకాయకి రెండిటికి కూడా మనం పైన నల్ల చెక్కు అనేది మొత్తాన్ని తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు అల్లం ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే జామకాయను కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి మెత్తగా అయిపోతాయండి మనం వీటిని కాల్చుకున్నాం కాబట్టి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి.
మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని ఇప్పుడు ఒక ప్యాన్లోకి తీసుకోవాలండి. అలాగే ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను మామూలు బెల్లం వేసుకున్నాను, కానీ తాటి బెల్లం అయితే ఇంకా మంచిదండి. ఈ విధంగా ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. ఇప్పుడు బెల్లం మొత్తం బాగా ఈ పేస్ట్లో కరిగిపోయే వరకు ఉడికించుకోవాలి. అలాగే కొంచెం మనకి ఉండలాగా వచ్చే వరకు ప్యాన్ నుంచి సపరేట్ అవ్వదండి, కొంచెం ప్యాన్కి అతుకుపోతుంది. కాకపోతే మనకి దగ్గర పడే వరకు, ఉండ కట్టే వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే ఇందులోకి మనం వాము పొడి వేసుకోవాలి. ఒక అర చెంచా వాముని దంచుకొని వేసుకోవాలి. అలాగే అర చెంచా మిరియాలను కూడా దంచుకొని పొడిలాగా తయారు చేసుకొని వేసుకోవాలి. లవంగాలు తీసుకొని లవంగాలకి మధ్యలో పువ్వులాగా వస్తుంది కదండి లావుగా, దాన్ని తీసేసి లవంగాయలు ఒక ఆరు ఏడు వరకు దంచుకొని పొడిలాగా తయారు చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ మనం జలుబు, దగ్గు అలాగే ఇమ్యూనిటీ పెంచడానికి రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నామండి. అలాగే ఇందులోకి నల్ల ఉప్పు వేసుకోవాలి. మామూలు ఉప్పు అసలు వేయకూడదండి, కేవలం నల్ల ఉప్పు. పది పన్నెండు వరకు తులసాకులు తీసుకొని తులసాకులను కూడా తుంచుకొని వేసుకొని ఇంకొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి. ఉండొచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలండి. అలాగే ఈ రెసిపీ తయారు చేసుకోవటానికి పటికి బెల్లం పొడి కూడా తీసుకోవాలి. ఇక్కడ మనం చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకొని జలుబు దగ్గు చేసినప్పుడు చిన్న ఉండండి, అంటే మనం అల్లం మురబ్బా తీసుకుంటాం కదా, అదే విధంగా వీటిని కూడా ఉండల్లాగా తయారు చేసుకొని జలుబు దగ్గు అలాగే నీరసంగా ఉన్నప్పుడు చిన్న చిన్న ఉండలు తీసుకుంటే చాలండి, ఆరోగ్యానికి చాలా మంచిది. జలుబు దగ్గు కూడా ఇట్టే తగ్గిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేతికి నెయ్యి రాసుకొని చేయండి, నీళ్ళు అసలు తగలనియద్దు చేతికి. నేతితోనే ఈ విధంగా ఉండలు చుట్టుకోవాలి. మూడు నెలల పాటు మనకి ఉండలు అనేవి నిలవ ఉంటాయండి. ఒకేసారి చేసుకుని డబ్బాకి ఎత్తి పెట్టేసుకోవచ్చు. మరి మీ అందరికీ జామ పండులను కాల్చుకొని తయారు చేసుకునే చిట్కా వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.